హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారండి? Thank you for watching my videos, thank you for supporting me. ఈరోజు కొంచెం పెందలాడే లేచానండి నిద్ర. ఇంకా అమ్మ కల్లాపు చల్లేసి ముగ్గేస్తున్నారు. బయటకి ఒకసారి వెళ్ళి చూసొద్దాము అని చెప్పేసి వెళ్ళాను అనమాట. విలేజ్ అంటే విలేజేనండి. ఎంత మార్నింగ్ చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఉదయాన్నే పక్షులు అవన్నీ అరుస్తూ చాలా అందంగా పలకరిస్తూ ఉంటాయి అన్నమాట. వినటానికి సౌండ్స్ చాలా బాగుంటాయి, ప్రశాంతంగా ఉంటుంది ఉదయాన్నే. ఇంకా మార్నింగ్ మా ఇంటికి వెళ్ళి ఇంకా అన్ని చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఉదయాన్నే పక్షులన్నీ తిరుగుతూ చాలా గోల గోల భలే ఉంటుందండి. చూడటానికి వినటానికి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఉదయాన్నే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి. పల్లెటూరులో ఎప్పుడూ పండగ వాతావరణం లాగే కనిపిస్తూ ఉంటుందండి. ప్రతిరోజు ఈరోజు ఏదో పండగ అన్నట్టే ఉంటుంది. చాలా ముగ్గులు అవన్నీ ఎప్పుడు వేసి రంగులు అవన్నీ వేస్తూ ఉంటారు కాబట్టి. మా అమ్మ వేసిన ముగ్గు చూడటానికి కొంచెం పెద్దదానిలాగా కనిపిస్తుందండి, కానీ చాలా సింపుల్దే, త్వరగా అయిపోతుంది. ఎలా ఉందో చూసి చెప్పండి. ఇంకా లోపలికి వచ్చేసి మంచాలన్నీ అవతలకు జరిపి ఇంకా దుప్పట్లు అవన్నీ తీసేస్తూ ఉన్నాను. నేను కొంచెం లేట్గా లెగుస్తాను కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళు వేరే పని చేసుకుంటూ ఉంటారు, నేను నా పని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా మొన్న దిండు కవర్లు దుప్పట్లు అవన్నీ ఉతికాం కదండి, దిండు కవర్లు ఇంకా వేయలేదు, వేయాలి ఈరోజు. రాత్రి కొంచెం తుప్పర్లు పడ్డాయండి, మార్నింగ్ అందుకే చాలా తొందరగా ఎండ వచ్చింది. కొంచెం ఈరోజు బాగానే ఎండ వచ్చే విధంగానే కనిపిస్తుంది. వర్షాకాలం వచ్చినా కానీ ఎండాకాలం లాగే ఉంది. ఈరోజు కొంచెం పెందలాడి వెళ్ళిపోవాలన్నమాట అమ్మ డ్యూటీకి. సాయంత్రం 5 ఆ టైం అవుతుంది, 4, 4:30 ఆ టైం అవ్వచ్చండి రావడానికి. ఇంకా టీ తాగేస్తున్నాను. నిన్న ఈ మధ్య రోజు నాన్న చేపలు పట్టడానికి చెరువుకి పనికి వెళ్తున్నారని చెప్పాను కదా. ఇంకా నిన్న నాన్న పని నుంచి వచ్చేటప్పుడు చేపలు తీసుకొచ్చారండి. అవి వచ్చేసరికి లేట్ అయిందనమాట, 8, 8:30 ఆ టైం అయింది పని అయిపోయేసరికి. ఇంకా అప్పుడు తీసుకొచ్చేసరికి బాగు చేసి అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. ఇంకా ఈరోజు మార్నింగు, ఇంకా ఈరోజు సండే కాబట్టి అమ్మ ఫిష్ కర్రీయే చేస్తున్నారండి. నేను ఫిష్ తిన్నండి, ఎందుకో ఇష్టం ఉండదు. ఇంకా మా నాన్నకి అమ్మకే కాబట్టి కొంచెమే ప్రిపేర్ చేసుకున్నారనమాట. ఆ మసాలాలన్నీ వేసేసి బాగా కుక్ చేసేస్తున్నారు. ఇంక ఈరోజు నాన్న ఊరికి వెళ్ళే పని ఉంది, వచ్చేసరికి సాయంత్రం అవుతుంది అండి, 3 ఆ టైం అవుతుంది. అందుకని చెప్పేసి కొంచెమే చేశారు. ఆ చేపల్లో గుడ్లు కూడా ఉన్నాయండి. ఇంకా చేప ముక్కలు ఆ గుడ్డు అవి కూడా కర్రీలోనే వేసి చేసేసారండి, పులుసులోనే వేసుకున్నారు, వేరుగా కుక్ చేసుకోలేదన్నమాట. ఇంకా నాన్న ఊరు వెళ్ళాలి కాబట్టి త్వరగా వండారన్నమాట కర్రీ. నాన్న కోసం చేపల పులుసు వండుతున్నాం కాబట్టి ఇలా చేపల పులుసు లేదా చికెన్ కర్రీ అలా చేసినప్పుడు రొట్టె చేస్తామండి. రొట్టె పిండికి సజ్జలు, రాగులు, తెల్ల జొన్నలు అవి మూడు కలిపి పిండి పట్టించింది అండి. చాలా హెల్దీ ఫుడ్. మార్నింగు జావా ఇంకా ఇలాంటి టైంలో కానీ లేకపోతే పనికి పోయి కొంచెం లేటుగా వస్తాడు అన్న టైంలో కానీ రొట్టె చేసి పెడితే తింటారనమాట మా నాన్న. మేము కూడా అప్పుడప్పుడు తింటూ ఉంటాము, బలంగా ఉంటుంది అన్నమాట ఫుడ్. ఇంకా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నాన్నకి ఊరికి వెళ్ళడానికి టైం అవుతుంది కాబట్టి రొట్టె చేసి ఇంకా చేపల కూర వేసి ఇచ్చేసింది అమ్మ. నాన్న తినేశారు. ఇంకా ఊరికి వెళ్ళడానికి రెడీ అయ్యారనమాట. మా నాన్నకేమో రొట్టె చేసి ఇచ్చి మేము నైట్ కాస్త అన్నం మిగిలిపోయిందండి. ఇంకా దాంతో అమ్మ పులిహోర చేశారు నాకు అమ్మకి. ఇంకా నేను అమ్మ పులిహోర తిన్నాము. ఇంకా రైసు ఆఫ్టర్నూన్ వండుకొని నేను ఏదన్నా కర్రీ, ఇంకా ఇంట్లో ఎగ్స్ ఉన్నాయి కాబట్టి egg curry చేసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నానండి. ఆఫ్టర్నూన్కి నాకు అమ్మ వాళ్ళేమో చేపల కూర. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసానండి. చాలా రోజులు అవుతుందన్నమాట ఈ మధ్య పులిహోర చేయలేదు. టిఫిన్ కూడా అంతగా ఏం తినట్లేదు కదండి, నాన్న పనికి వెళ్తున్నారని చెప్పేసి అన్నమే వండుకుంటున్నాం కదా. పులిహోర అయితే కొంచెం నాకు ఇష్టమే అండి, ఎక్కువగా తింటానన్నమాట. హాస్టల్లో తిని అలవాటైపోయింది. అమ్మ వాళ్ళు చూడటానికి వచ్చేటప్పుడు కూడా చేసి తీసుకొచ్చేవాళ్ళు అనమాట. అదైతే తింటానని చెప్పేసి చేస్తారు. ఇంకా మధ్యాహ్నం నేనేమో కోడిగుడ్డు కూర చేసుకున్నానండి. ఆ అమ్మ చేపల పులుసుతోటే తినేశారు. ఇంకా నేను మాత్రం ఒక కోడిగుడ్డు వేసుకొని కర్రీ చేసేసుకున్నాను. లైట్గా నేను తినేది కొంచెం చికెన్ మటన్ అయితే తింటానండి. లైట్గానే, మటన్ కూడా ఎక్కువగా తిన్ను, చికెన్ కూడా అంతేనండి. ఫస్ట్ నుంచి కొంచెం నాన్ వెజ్ తక్కువ అనమాట తింటాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.